హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వన్ ల్యాక్ రూపీ ఏ విధంగా సేవింగ్స్ చేయాలి అన్నది అయితే మీతో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే సేవింగ్స్ చేసాము అంటే వన్ ల్యాక్ రూపీ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఎప్పుడైనా సరే మనం మనీ సేవింగ్స్ చేయాలి అంటే మన ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. మన బడ్జెట్ ఎంత ఉంటుంది అంటే మనకు ఇన్కమ్ ఎంత వస్తుంది అని దాన్ని బట్టి చూసుకొని అయితే మన ఖర్చులని అవి చూసుకొని మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. అలా అని మనం ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత సేవింగ్స్ చేసుకుంటే మాత్రం అవి మిగలవండి. ఎందుకంటే చేతిలో ఒక రూపాయి ఉంది అంటే అది ఏం తీసుకుందామా అన్న ఆలోచనలోనే ఉంటాం. అందుకోసమే ఇక మన ఖర్చు ఈ మంత్ ఇంత మాత్రమే చేసుకోవాలి, ఇక సేవింగ్స్ ఇంత చేసుకోవాలి అని మనకి ఇన్కమ్ రావడంతో మనం ఒక గోల్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్నామంటే ఖచ్చితంగా సేవింగ్స్ చేయగలము. ఇక మనం అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతామండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా హౌస్ వైఫ్స్కి కూడా యూస్ అవుతుందండి. ఇంకా అంతేకాకుండా మనం ముందే ఫిక్స్ చేసుకోవాలి, అంటే ఫిక్స్ your goal అనమాట. అంటే ఇంత అమౌంట్ సేవింగ్స్ చేయాలనుకుంటున్నాం, ఈ అమౌంట్తో ఒక వస్తువు తీసుకోవాలనుకుంటున్నాం అని అయితే మనం ముందే గోల్ ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక ఈ టిప్ వచ్చేసి డైలీ సేవింగ్ ప్లాన్. ఇక మన బడ్జెట్ని చూసుకొని అయితే మనం సేవింగ్స్ అయితే ప్లాన్ చేసుకోవాలండి. ఇక మన గోల్ వచ్చేసి వన్ ల్యాక్ రూపీ కాబట్టి ఇక ఈ వన్ ల్యాక్ రూపీస్ సేవింగ్స్ చేయాలంటే డైలీ ఎంత సేవింగ్స్ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అన్నది కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇక ఈ అమౌంట్ని అయితే ఏం తగ్గించము పెంచము, డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా మనం డైలీ ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ చేసాము అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇక మనం ఇదే విధంగా డైలీ ఫిఫ్టీ రూపీస్ కూడా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక మనకి డైలీ ఇన్కమ్ వస్తుంది అంటే కొంచెం వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, లేడీస్ అయినా లేదంటే ఇక వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి డైలీ ఇన్కమ్ కూడా వస్తూ ఉంటుంది. కొంతమంది వాళ్ళైనా డైలీ సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదంటే వీక్లీ, లేదు అంటే వన్ మంత్కి ఒకసారి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం పక్కన పెట్టేసుకొని అయితే ఇక సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇంకంటే మనకి వన్ మంత్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మనం వన్ మంత్ అంటే మంత్లీ ఇన్కమ్ వచ్చే వాళ్ళైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పక్కన పెట్టుకోవచ్చు. ఇక ఇదే విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే fifteen hundred rupees into twelve months అనమాట. అంటే టోటల్ ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఇక ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది కదా.
ఇదే మనీ సేవింగ్ టిప్ని మనం ఫైవ్ ఇయర్స్ పాటు సేవింగ్స్ చేసాము అంటే నైంటీ థౌజండ్ రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. మేము ఫైవ్ ఇయర్స్ ఎలా సేవింగ్స్ చేయాలి అనేసి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఈ విధంగా సేవింగ్స్ చేసాము అంటే వన్ ఇయర్కే కొంచెం ఆ అమౌంట్ తీసుకొని యూజ్ చేసుకుందామా అనేసి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ఇక అలా అనుకోవడంలో తప్పు లేదు. కాకపోతే నేను ఇప్పుడు ఒక టిప్ అయితే చెప్తాను. ఈ ఫైవ్ ఇయర్స్ సేవింగ్స్ చేసే అమౌంట్ నైంటీ థౌజండ్ వస్తుంది కాబట్టి మన గోల్ వచ్చేసి వన్ ల్యాక్, కానీ ఇక్కడ నైంటీ థౌజండే వచ్చింది కదా. అయితే ఇక నుంచి ఏం చేయాలి, ఎవ్రీ మంత్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి కదా, మన ఎవ్రీ మంత్ సేవింగ్స్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో అయితే ఇవ్వాలండి. ఇక పోస్ట్ ఆఫీస్లో మనం వేసామంటే వడ్డీ అయితే వస్తుంది కదా, అంటే ఈ ఫైవ్ ఇయర్స్కి కూడా సెవెంటీన్ థౌజండ్ రూపీస్ అయితే వడ్డీ అయితే వస్తుందన్నమాట. అంటే ninety thousand plus seventeen thousand fifty rupees అంటే టోటల్గా వచ్చేసి one lakh seven thousand fifty rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ అమౌంట్ని అయితే ఏం పెంచట్లేదు, మనం తగ్గించట్లేదు కూడా, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో డైలీ సేవింగ్ ప్లాన్ అనమాట. ఇక డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనం ఈ టిప్ ఫాలో అయ్యాము అంటే ఫైవ్ ఇయర్స్లో అయితే వన్ ల్యాక్ రూపీ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక అమౌంట్ కూడా ఏం పెంచట్లేదు, అంత పెద్ద అమౌంట్ కూడా కాదు కాబట్టి డైలీ ఫిఫ్టీ రూపీసే. ఒకవేళ మీకు డైలీ కుదరలేదు అంటే ముందే నోట్ చేసుకోండి. అంటే ముందే థర్టీ డేస్ కూడా నోట్ చేసుకోవడం వల్ల మనం డైలీ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేస్తున్నామా లేదా, ఒకవేళ ఈరోజు సేవింగ్స్ చేయలేదంటే రేపు హండ్రెడ్ రూపీస్ సేవింగ్స్ చేయాలన్నమాట. ఆ విధంగా మనం డేట్స్ నోట్ చేసి పెట్టుకున్నామంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మంత్లీ ఇన్కమ్ వచ్చే వాళ్ళైతే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మంత్లీ అయితే పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే మనం ప్లాన్ చేసుకొని ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో డైలీ సేవింగ్స్ చేసాము అంటే ఫైవ్ ఇయర్స్లో అయితే one lakh seven thousand fifty rupees అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. చూసారు కదండి, డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్తో savings one lakh seven thousand fifty rupees ఏ విధంగా చేసుకోవాలనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.